రాష్ట్ర శ్రేయస్సు, సృజనాత్మకత మరియు సమ్మిళితంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాలి అని ఈ సందర్భంగా ఆ తెలుగు తల్లిని స్మరించుకుంటూ మన స్టేట్ సాంగ్ అయినటువంటి మా తెలుగు తల్లి అందరినీ లేచి నిలబడవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం. చిన్నారుల గళంలో మా తెలుగు తల్లికి ఇప్పుడు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరు సుధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుదా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Thank you sir, thank you very much. Please be seated.